ఆస్తి మొత్తం దీపకు రాయడంతో షాక్ అయిన సుమిత్ర దశరథ అసలు దీప పేరు మీద ఎందుకు రాశాడు అని చెప్పేసి సుమిత్ర దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూడండి. శివనారాయణ కార్తీక్ ఇంటికి వెళ్ళడంతో ఇంకా కార్తీక్ ఇంట్లో సుమిత్రను చూసి శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. షాక్ అయ్యి దశరథకు ఫోన్ చేసి, దశరథ ఇదిగో నీ భార్య ఎక్కడో లేదు, సుమిత్ర కార్తీక్ ఇంట్లోనే ఉంది, నువ్వు వెంటనే బయలుదేర్రా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇంకొక 10 నిమిషాల్లో నా కోడలు నా ఇంట్లో ఉండాలి, నా ఇంటి మహాలక్ష్మి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తనకి అంత ఇల్లుండగా ఒకరి ఇంట్లో ఉండాల్సిన అవసరం తనకేంటి, తనని నువ్వే తీసుకురావాలి అని చెప్పడంతో ఇంకా దశరథ అయితే కార్తీక్ ఇంటికి వస్తాడు. వచ్చి సుమిత్ర కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి, సుమిత్ర నేనేదో ఒక్క మాట అన్నానని నువ్వు ఇట్లా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, రా అని అడిగినా సరే దశరథ ఎంతసేపు అడిగినప్పటికీ కూడా సుమిత్ర అయితే రాదు, రానండి నేనైతే రాలేను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సుమిత్ర ఎందుకు అలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు, నువ్వు ఇప్పుడు కనుక మన ఇంటికి రాకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పడంతో, ఏమండి నేను ఇప్పుడే వస్తానండి ఇంటికి అని చెప్పేసి సుమిత్ర అయితే తన ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా సుమిత్ర దశరథతో బయలుదేరడంతో కాంచన, కార్తీక్, దీప అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్ ఈ విధంగా అంటూ ఉంటాడు, మామయ్య నేను మార్చలేకపోయాను అత్త మనసు, నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, కానీ ఇప్పటికైనా సరే నువ్వు అత్తని మార్చుకొని తీసుకుని వెళ్తున్నావు, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి కార్తీక్ అయితే దశరథ్తో అంటూ ఉంటాడు. ఏం పర్లేదురా, నువ్వేం చేసినా మా మంచి కోసమే చేస్తావన్న విషయం నాకు తెలుసు, అందుకే కూడా నేనైతే ఏమీ అనటం లేదు నిన్ను అని చెప్పేసి సుమిత్రను తీసుకొని దశరథ శివనారాయణ అయితే ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా దశరథ, నువ్వు రెస్ట్ తీసుకో సుమిత్ర, అసలే నీకు ఒంట్లో బాగోలేదు కదా చెప్పేసి ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఇద్దరు కూడా లెగుస్తారు. లెగడంతో ఇంకా శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు, అమ్మా సుమిత్ర ఒకసారి ఇలా రామ్మ, చిన్న పని చెప్తాను చెయ్యి అని చెప్పడంతో సుమిత్ర అయితే చెప్పండి మామయ్య గారు ఏం చేయమంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే లోపల బీరువాలో నా రూమ్లో వీలునామా ఉంటుందమ్మా, ఒకసారి తెచ్చిపెట్టు, వీలునామా నిన్నే మార్పించాను, అది మీకు కూడా చదివి వినిపించాలని ఆశపడుతున్నాను, అందుకే తీసుకొని రమ్మంటున్నాను అని చెప్పడంతో ఇంకా సుమిత్ర అయితే వెళ్ళి వీలునామా తీసుకుని వస్తుంది. వీలునామా తీసేటప్పుడు గమనించిన పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ముసలోడు సుమిత్రని వీలునామా తీసుకుని రమ్మంటున్నాడు, అది కాకుండా వీలునామా మార్చానంటున్నాడు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి చాటుగా ఉండి వింటూ ఉంటుంది.
వినేది కాక పారిజాతం అయితే జ్యోత్స్నకు ఫోన్ చేస్తుంది. జ్యోత్స్నకు ఫోన్ చేయగానే జ్యోత్స్న అయితే, గ్రాని ఏంటి నేను ఇంట్లోనే ఉన్నాను కదా, ఎక్కడో ఉన్నట్లు ఫోన్ చేస్తున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఉసే మన కొంప మునిగింది, ఆ ముసలోడు వీలునామా ఏదో మార్చాడంట, ఇదిగో సుమిత్రను తీసుకువచ్చి సుమిత్రను తీసుకురమ్మన్నాడు, సుమిత్ర ఇప్పుడు చదువుతుంది వీలునామా, మనం అక్కడ లేకపోతే ఎలాగే రా విందాము అని చెప్పేసి జ్యోత్స్ననైతే పిలుస్తుంది. ఇంకా లాన్లో అందరూ కూడా కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండగా ఇంకా సుమిత్ర వీలునామా తీసుకురావడంతో ఇంకా శివనారాయణ అయితే, అమ్మ నీ నోటితో ఒకసారి ఆ వీలునామా చదువు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వినాలి అని చెప్పడంతో ఇంకా జ్యోత్స్న అలాగే పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీలునామా మార్పించానంటున్నాడు, మళ్ళీ చదవమంటున్నాడు, కొంపదీసి ఆస్తి మొత్తం కూడా ఎవరికన్నా రాసేసాడా ఏంటి, ఏదైనా ట్రస్ట్కి రాసేసాడా ఈ ముసలోడు, చేసినా చేస్తాడు, అయినా ఎందుకు చేస్తాడులేవే, నువ్వు మనవరాలివి కదా, ఇప్పుడు సుమిత్ర పేరు మీద ఉన్న ఆస్తిని నాకు తెలిసి నీ పేరు మీదకు మార్పించుంటాడు, అదే మార్చిన వీలునామా, ఇప్పుడు చూడు అదే చదువుతుంది సుమిత్ర అని చెప్పడంతో ఇంకా సుమిత్ర వీలునామా చదవడం స్టార్ట్ చేస్తుంది. ఆస్తి మొత్తం కూడా దీప పేరు మీద రాయడంతో ఒక్కసారిగా సుమిత్ర దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నాన్న వీలునామా మార్చానన్నావు, ఇప్పుడేమో ఆస్తి మొత్తం దీప పేరు మీద రాసేవేంటి, నాకు అర్థం కాలేదు. నా కూతురు జ్యోత్స్న ఉంది కదా, మేమున్నాం కదా, చెల్లి కాంచన ఉంది కదా, ఇంత ఉండి నువ్వు దీప పేరు మీద ఎందుకు రాసావు ఆస్తి మొత్తం, నాకు అర్థం కావటం లేదు నాన్న. కానీ నువ్వేం చేసినప్పటికీ కూడా ఆలోచించే చేస్తావు, అది నేను ఒప్పుకుంటాను, కానీ ఎందుకు ఇలా చేసావో నాకు కొంచెం తెలుసుకోవాలనుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనడంతో శివనారాయణ అయితే, దశరథ నేనేం చేసినా సరే మీ మంచి కోసమే చేస్తాను, సరే మీకు తెలియంది ఒకటి ఉంది ఇప్పుడు చెప్తాను వినండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒక్కసారిగా దీప పేరు మీద ఆస్తి రాయడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న పారిజాతం కూడా, ఏంటి అసలు ఏం జరుగుతుంది, దీప పేరు మీదకి రాయడం ఏంటి ఆస్తి మొత్తం, ఈ ముసలోడికి మైండ్ పోయినట్టుంది అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, మైండ్ పోవడం కాదు గ్రాని, ముసలోడు కరెక్ట్గానే రాశాడు, నేను తన మనవరాలను కాదని తెలిసిపోయింది, దీప తన మనవరాలని తెలిసిపోయింది, అందుకనే ఆస్తి మొత్తం కూడా దీప పేరు మీదకి రాసేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో. కానీ ఏం తెలియనట్టుగా ఇంకా శివనారాయణ ఏం చెప్తాడా అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా శివనారాయణ అయితే నోరు విప్పి, ఈ ఆస్తి మొత్తం కూడా దీపదే, ఎందుకంటే దీపే ఈ ఆస్తి మొత్తానికి అసలైన వారసురాలు అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. దశరథ అలాగే సుమిత్ర కూడా చాలా షాక్లో ఉండిపోతారు. పారిజాతం అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక చెమటలు పట్టేస్తూ ఉంటాయి. జ్యోత్స్న అయితే ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, డౌటే లేదు తెలిసిపోయింది తాతకి, ఇంకా నన్ను ఇంట్లో అయితే ఉండనివ్వరు, ఆస్తిలో నాకు చిల్లి గవ్వ కూడా రాదు ఇంకా అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. పారిజాతం అయితే ఏంటే ఈ ముసలోడు చెప్పేది నిజమేనా అని అడగడంతో, అవును గ్రాని నిజమే, నేను ఈ నిజం ఇన్నాళ్ళు కూడా నీకు చెప్పలేదు, కానీ ఇప్పుడు తాత ద్వారా నీకు తెలిసింది, ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు దీప.
నేను కాదు అని చెప్పడంతో, ఏంటే నువ్వు చెప్పేది, సుమిత్ర కూతురు దీప అని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు, కానీ అందుకే నేను దీపని చంపాలని చూశాను. ఆ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది. దీప బ్రతికే ఉంది. ఇప్పుడు ఆస్తి మొత్తం కూడా తాత దీప పేరు మీదకి రాశాడు అని చెప్పేసి చెప్పడంతో, దోశ దుర్మార్గురాల, అప్పుడే చెప్తే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదే, కొంప మునిగిపోయింది కదా, ఇన్నాళ్ళు కష్టపడ్డ దానికి ప్రతిఫలం లేకుండా చేసేసావు కదే దరిద్రపు కొట్టుదానా అని చెప్పేసి ఇంకా జ్యోత్స్ననైతే పారిజాతం తిడుతూ ఉంటాడు. అప్పుడైతే దశరథ అడుగుతూ ఉంటాడు, ఏంటి నాన్న మీరు మాట్లాడేది, మా కూతురు జ్యోత్స్న దీప అంటారేంటి మీరు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి దశరథ అడగడంతో, అవును దశరథ, ఈ పారిజాతం చేసిన పనికి నీ ఒళ్ళో పెరగాల్సిన దీప ఎక్కడో మారుమూల గ్రామంలో వంటలక్కగా పెరిగింది. కానీ జ్యోత్స్న దాసు కూతురు, దాసు కూతుర్ని ఈ పారిజాతం తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టడంతో సుమిత్ర కూతురు జ్యోత్స్నే అనుకొని అందరూ కూడా జ్యోత్స్నని వారసురాలనుకున్నారు. నాకు ఈ విషయం నిన్నే తెలిసింది. అప్పటి నుంచి ఈ విషయం మీకు ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను. ఒక్కసారిగా కూతురు మారడంతో మీరెంత బాధపడతారో ఎలా ఆలోచిస్తారో నాకు తెలుసు అని చెప్పడంతో సుమిత్ర అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు మీరు చెప్పేది, దీప నా కూతురా? నా కూతురున ఇన్నాళ్ళు నేను హింస పెట్టాను, నా కూతురున నేను దూరంగా పెట్టాను, నన్ను దీప ఇంకా జన్మలో క్షమించదు మామయ్య గారు. నా కూతుర్ని నా చేతులారా నేను ఎంతో ఇబ్బంది పెట్టాను, కనీసం తన చేత్తో అన్నం తినటానికి కూడా ఇష్టపడలేదు నేను, నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర ఈ విధంగా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు ఏంటండి ఇది, నేను మీకు ఏం అన్యాయం చేశానని నా బిడ్డను మార్చారు, నా పొత్తిళ్లలో ఉండాల్సిన దీపాన్ని తీసుకువెళ్ళి ఎక్కడో పడేశారు, అసలు మీకు మనస్సాక్షి అనేది ఉందా, ఆ దేవుడు మిమ్మల్ని క్షమించడు అత్తయ్య గారు అని చెప్పేసి చాలా అంటూ ఉంటుంది. పారిజాతం అయితే ఏమి మాట్లాడాలో అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోతుంది. అమ్మా సుమిత్ర, నువ్విప్పుడు దీపని నీ కూతురిగా ఇంటికి తీసుకొనిరా, ఈ రాణిగా ఈ వంశం మొత్తాన్ని కూడా రాణిగా పట్టాభిషేకం చేసుకుని ఇంటికి తీసుకొద్దాము. ఎవరైతే ఆస్తి కోసం ఆశపడి ఇంత పనులు చేశారో వాళ్ళని మాత్రం ఇంట్లోండి పంపించేసి వాళ్ళ కళ్ళ ముందే దీపను ఈ ఇంటికి పట్టపురాణిని చేద్దాము అని చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా కూలబడిపోతూ ఉంటుంది. ఏం జ్యోత్స్న, ఇన్నాళ్ళు నీకు తెలుసు కూడా నువ్వు నటించావే, నీ కన్న తల్లిదండ్రులు కాకపోయినప్పటికీ కనీసం పెంచిన వాళ్ళన్నా కూడా నీకు వాళ్ళంటే కూడా కనీసం అభిమానం లేకుండా పోయింది. నీది అసలు మామూలు మనసు కాదు, నాకు తెలుసు నీలాంటి చెడ్డ మనసు ఎలా వచ్చిందా అసలు. సుమిత్రది అంత మంచి మనసు, నా కొడుకుది మాకు ఎలాంటి ఎవరికీ లేని బుద్ధి నీకెక్కడి నుండి వచ్చింది అని చెప్పేసి నాకు ఎప్పుడో డౌట్ వచ్చింది. కానీ పారిజాతమే నిన్ను ఎలా తయారు చేసింది, తన మనవరాలు కాబట్టి అలాగే తనకులాగానే మోసపూరితంగా నిన్ను తయారు చేసింది. కానీ ఈరోజు నేను నిజం తెలుసుకున్నాను, నా మనవరాల్ని మీ కళ్ళ ముందే నా ఇంటికి తీసుకుని వస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా వెళ్ళి శివనారాయణ కాళ్ళ మీద పడిపోతూ ఉంటారు. ఇవ్వండి, నేను ఇది కావాలని చేసిన తప్పు కాదు, ఏదో నా స్వార్థం కోసం చేశాను, నన్ను క్షమించండి, నన్ను మీ భార్యగానే ఉండనివ్వండి అని చెప్పడంతో శివనారాయణ అయితే తోసేస్తాడు. మీరు నా కాళ్ళ దగ్గర కాదు, కనీసం నా గేటు బయట ఉండడానికి కూడా అర్హులు కాదు, మీలాంటి వాళ్ళని క్షమించకూడదు, ఇప్పుడే నేను పోలీసులను పిలిచి అప్పగిస్తాను, అలా అప్పగిస్తేనే మీకు బుద్ధి వస్తుంది అని చెప్పడంతో, తాత నేను నీ సొంత మనవరాల్ని కాకపోయి ఉండొచ్చు, కానీ నీ చేతుల మీద పెరిగాను కాబట్టి కనీసం ఆ అభిమానాన్నైనా నా మీద చూపించు, నన్ను క్షమించు తాత, నేను నిజం తెలిసినా సరే తెలియకుండానే ఉన్నాను, కానీ కేవలం అది నా స్వార్థం కోసం మాత్రమే, ఈ ఆస్తి కోసం మాత్రమే ఇలా చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అందరి కాళ్ళ మీద పడ్డంతో దశరథ అయితే నాకు తెలుసు నాన్న, ఎందుకంటే దాసును కొట్టింది జ్యోత్స్ననే, కానీ ఇన్నాళ్ళకు తెలిసింది ఎందుకు కొట్టింది అనేది, ఈ ఆస్తి కోసమే దాసు ద్వారా ఎక్కడ నిజం బయటకు వస్తుందో అని దాసును చంపాలని చూసింది, కానీ నేనే దాసును కాపాడి ప్రాణాలతో నిలబెట్టాను, ఈ నిజం ఇప్పటికి తెలిసింది, నాకు తెలుసు నాన్న, జ్యోత్స్న మన కూతురు కాదన్న విషయం నాకు ముందే తెలిసి ఉంటే ఇక్కడ వరకు రానిచ్చేవాడిని కాదు, కానీ ఇప్పటికైనా నిజం తెలుసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళు ఇప్పటికైనా మనకు తెలిసింది. సుమిత్ర, దీపని ఇప్పుడే మనం వెళ్ళి తీసుకొద్దాం, మన కూతుర్ని అల్లుణ్ణి మన ఇంటికి మనం తీసుకొద్దాము అని చెప్పేసి దీపని తీసుకురావడానికి సుమిత్ర అలాగే దశరథ అయితే బయలుదేరతారు. వాళ్ళు వెళుతూ ఉండగా ఇంకా వీళ్ళైతే చాలా షాక్లో ఉండిపోతారు. పారిజాతం జ్యోత్స్న కూడా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోతారు. శివనారాయణ అయితే మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి కూడా వీల్లేదు, నా మనవరాలు రాబోతుంది, కానీ నా మనవరాలు ఇంట్లోకి అడుగు పెట్టడం మీరు కల్లారా చూడాలి అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు.